Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో చంద్ర యోగము, చంద్రశక్తితో, చంద్రతత్వంతో, చంద్రబలంతో ఏకమై చంద్ర సంబంధమైనటువంటి సమస్త సౌకర్యాలను, వైభవాలను మన జీవితాలలోకి తెచ్చుకొని అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించే తరుణం ఆసన్నమైంది. అందుకే ఆ చంద్రతత్వం మన మస్తకంలో ఈ భాగంలో కొలువై ఉన్న ఆ తత్వాన్ని, న్యూరాన్ల రూపంలో నిద్రాణంగా ఉన్నటువంటి ఆ తత్వాన్ని జాగృతం చేసుకుని ఆ చంద్రశక్తిని, చంద్రబలాన్ని మన శరీరంలోకి ఆహ్వానిద్దాం. సుసంపన్నమైన, సురక్షితమైన, సౌభాగ్యవంతమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం. నాతో పాటు చంద్రస్థానంలో మీ దృష్టిని కేంద్రీకరించి నాతో పాటు పలకండి. నేను చంద్రబలంతో జీవిస్తున్నాను. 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 ఈ రకంగా ప్రతి సోమవారం రోజు ఏడు, ఇరవై ఒకటి, నలభై తొమ్మిది, నూట ఎనిమిది సార్లు మీ సౌలభ్యాన్ని బట్టి ఉచ్చరించుకోండి. చంద్రతత్వాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. నమస్తే.